బిగ్ బాస్ హౌస్లో నేను టాప్ 1 పొజిషన్లో ఉన్నానని నేను నమ్ముతున్నా. 5 వారాల పాటు ఎన్నో తప్పుల్ని చేశాను. నిజాయితీగా ఆడితేనే ప్రజలు నిజాయితీగా గెలిపిస్తారన్న విషయం తెలుసుకున్నాను. నేను చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి బిగ్ బాస్ నాకు మంచి అవకాశాన్ని అందించింది, నన్ను మంచివాడిగా మార్చింది అంటూ అమర్దీప్ అయితే తన మొదటి పొజిషన్లో ఉండడానికి తన టాస్క్లో ఏ విధంగా పర్ఫామ్ చేశాడనే విషయాన్ని చెప్తూ బిగ్ బాస్ హౌస్లో ఏ విధంగా తను ఎన్ని విషయాలు నేర్చుకున్నాడు అనే విషయాలని తెలియజేసుకుంటూ అయితే రావడం జరిగింది. ఇక మీ అభిప్రాయం, నేనైతే మొదటి స్థానంలో ఉండాలనుకుంటున్నాను. ఆడియన్స్ ఇకపైన నా అభిప్రాయాన్ని వాళ్ళే నిర్ణయిస్తారు విన్నింగ్ రేస్లో. ప్రస్తుతం అయితే మీరు ఏ నెంబర్లో నిల్చోబెట్టినా నేను నిల్చుంటాను అంటూ అమర్దీప్ కంటెస్టెంట్స్కి నిర్ణయాన్ని వదిలేస్తాడు. ఇక అమర్దీప్లో ఎంతో మార్పు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ 11th వీక్లో పల్లవి ప్రశాంత్ కూడా ఎంతో చక్కగా ఉండడం జరుగుతుంది. అయితే Bigg Boss eviction free pass కోసం ఇచ్చిన ఈ టాస్క్లో కంటెస్టెంట్స్ ఏకాభిప్రాయంతో వరుసగా ఉన్న 10 నెంబర్లో మొదటి స్థానం నుండి 10వ నెంబర్ దాకా ఏదో ఒక స్థానాల్లో ప్రతి ఒక్కరూ నిల్చోవాలి అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు ఎవిక్షన్ ఫ్రీ పాస్ కోసం టాస్క్ ఇస్తూ.